నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మరి మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని పత్తికొండ రోడ్డులో గల ఓ కళ్ళు దుకాణానికి ప్రక్కన ఉన్నటువంటి ట్రాన్స్ఫారం. ఇక్కడ ట్రాన్స్ఫారం ఏర్పాటు చేశారు, కానీ భద్రత అనేటువంటిది కల్పించలేకపోయారు అధికారులు. మరి నేలమట్టానికి ఆనుకొని ఉన్నటువంటి ఈ ట్రాన్స్ఫారం ప్రమాదానికి నిలయంగా మారిందని చెప్పవచ్చు అని స్థానికులు భావిస్తున్నారు. ఈ ట్రాన్స్ఫారానికి తూర్పు వైపున కాలువ నిర్మించారు. ఎవరైనా ప్రమాదవశాత్తు ఈ కాలువ వరకు వెళ్తే జారి లోపలికి పడిపోయే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా ఈ ట్రాన్స్ఫారంకు అటు ఉత్తరం అయితేనేమి, ఇటు దక్షిణం అయితేనేమి చెట్లు భారీగా పెరిగిపోయాయి. ఒకవేళ ఈ యొక్క చెట్లను తినడానికి ఏవైనా పశువులు వచ్చినా ప్రమాదవశాత్తు అటు ట్రాన్స్ఫారం మీదికి వెళ్ళడం, లేక ప్రక్కన ఉన్నటువంటి కాలువలోనికి కాళ్ళు జారి పడిపోవడం జరుగుతుందని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇటువంటి నేపథ్యంలో మరి ట్రాన్స్ఫార్మర్ ఉన్నటువంటి ప్రాంతానికి నాలుగు వైపులా ఇనుప కంచె వేసి సిమెంటు దిమ్మల మధ్య అమర్చాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. కానీ సంబంధిత ఏపీ ట్రాన్స్కో అధికారులు దీనిని పరిగణలోనికి తీసుకోకుండా నిర్లక్ష్యంగా వదిలివేశారని, తద్వారా ఏదైనా అటు పశువులకు కానీ మనుషులకు కానీ ప్రాణహాని జరిగే ప్రమాదం ఉన్న కారణంగా అధికారులు త్వరితగతిన చర్యలు తీసుకొని ట్రాన్స్ఫారం చుట్టూ కంప ఏర్పాటు చేయాలని, ఇనుప కంప ఏర్పాటు చేయాలని.